జైల్లో పడేసినాడు నాలుగు సార్లు ఎమ్మెల్యే దళిత మాజీ ఎంపీ నందిగాం సురేష్ ను నూట తొంభై రోజులు జైల్లో పెట్టినాడు ఈయన దళిత మాజీ ఎంపీ మాజీ మంత్రి జోగి రమేష్ కొడుకును రాజీవ్ అనేవాన్ని ఆయనను జైల్లో పెట్టినాడు కేసులో పెట్టి వల్లభనేని వంశీని ఒక కేసు అయిపోయిన తర్వాత మరో ఒక కేసు చిత్రహింసలు పెడుతూ జైల్లో పెట్టారు ఈ పెద్ద మనిషి ఎంపీ మిథున్ రెడ్డిని కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడును ఆయన కాలేజీ టైం ఆయన ఈయన ఇద్దరు కాలేజీలలో స్టూడెంట్ గా ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చదువుకున్నారని ఆ కలిసి చదువుకున్నప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు చెప్పుతో కొట్టినాడు అని చెప్పి ఆ చిన్నప్పుడు చేసిన ఆ చిన్న గొడవ చంద్రబాబు నాయుడు మనసులో ఎంతగా నాటుకొని పోయింది అంటే ఏకంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకును ఎట్ట తిరిగి జైల్లో పెట్టాలా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి మనక్షోభ కలిగించాలా అని ఎంత సేడిస్టిక్ గా ఆయన వ్యవహరిస్తా ఉన్నాడు అని చెప్పడానికి ఇంకొక ఇదొక నిదర్శనం కాలేజీ టైంలో గొడవలు జరుగుతూ ఉంటాయి కొట్టుకుంటా ఉంటారు పిల్లలు కొట్టుకోకుండా ఉంటారా పిల్లలు అన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఉడుకు రక్తంలో ఉంటాడు మా పెద్దిరెడ్డి రామచంద్రనాయుడు అన్న ఉరుకు రక్తంలోనే ఉండింటాడు తపానాలు పీకింటాడు తప్పే ఉంది ఆ టైంలో జరిగింటాయి ఆ జరిగిందని గుర్తు పెట్టుకుని సేడిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన కొడుకుని కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయ పడతా ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు ఈయన మనిషిలోని విషయం ఈ మనిషిలోని రాక్షసత్వం ఎంతగా ఉంది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం మరొక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం తప్పు చేసినాడో నాకైతే తెలియదు కేవలం ఆయన చంద్రగిరి కాన్స్టెన్సీకి ఎమ్మెల్యే కావడం ఇదే చంద్రగిరి కాన్స్టిట్యెన్సీ చంద్రబాబు నాయుడు సొంత కాన్స్టిట్యసీ ఇదే చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు సొంత కాన్స్టిట్యుయెన్సీ చంద్రగిరిలో పంతొమ్మిది వందల ఎనభై మూడులో లో నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లో ఆయన కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి పదిహేడు వేలతో ఓడిపోయినాడు చంద్రగిరి కాన్స్టిటెన్సీలో పద్దెనిమిది వందల నైన్టీన్ ఎయిటీ త్రీలో లో ఆ తర్వాత ఆయన ఓడిపోయి మళ్ళా వాళ్ళ మామూలు కాళ్ళు పట్టుకొని గడ్డం పట్టుకొని మళ్ళా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం పార్టీలో చేరి అక్కడ రాజ్యం ఏలి కుప్పం అనే నియోజకవర్గాన్ని బీసీలు అధికంగా ఉన్న కుప్పం అనే నియోజకవర్గంలోకి వెళ్లి పోటీ చేస్తా ఉన్నాడు ఈ చంద్రగిరి నియోజకవర్గం ఆయన చేతుల్లో నుంచి వెళ్లిపోయింది అని ఈ చంద్రగిరి అనే నియోజకవర్గం ఆయన సొంత ఊరు ఉంది కాబట్టి అక్కడ అక్కడ ప్రజలు చంద్ర చంద్రబాబు నాయుడు ఓడిచ్చినారు అని బాధ తట్టుకోలేక భాస్కర్ ను వేధించి వేధించి జైల్లో పెట్టిచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు చివరికి భాస్కర్ ఒకడే కాదంట భాస్కర్ కొడుకు మొన్న కంటెస్ట్ చేసినాడు పాపం లండన్ నుంచి వచ్చినాడు పాపం ఆ పిల్లోడు ఆ పిల్లోడు చేసిన ఆ పిల్లోని కూడా కేసులో పెట్టారు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు కొడాలి నాని పేర్ని నాని పేర్ని నాని భార్యను కూడా చివరికి అని కూడా చూడకుండా ఆయనను కూడా కేసులో పెట్టాలని చిత్రహింసలే అనిల్ కుమార్ యాదవ్ ఇక్కడ జిల్లాలో మీ అందరికీ పరిచయస్తుడైన బీసీ నాయకుడు మంత్రిగా ఎదిగిన వ్యక్తి యువకుడు ఇలాంటి వ్యక్తిని కూడా దొంగ కేసుల్లో ఇరికిచ్చాలని చెప్పి ఏకంగా ప్రయత్నం చేస్తే ఆ కేసులో ఆ విట్నెస్ వెళ్లి జడ్జి ముందర పోలీసులు నన్ను థర్డ్ డిగ్రీ ఉపయోగించి నన్ను దొంగ స్టేట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేశారు అని చెప్పి ఏకంగా మెజిస్ట్రేట్ ముందర చెప్పినాడు అని అంటే ఎంతటి దారుణంగా వీళ్ళు పోలీసులు ఉపయోగిస్తున్నారని చెప్పడానికి ఇదొక నిదర్శన జోగి రమేష్ మరో బీసీ నాయకుడు సజ్జల రామకృష్ణారెడ్డి మా పార్టీలో మరో సీనియర్ నాయకుడు ఆయన కొడుకు ఆయన కొడుకును కూడా వదలడం ఆయన కొడుకును కూడా భార్గవరెడ్డి పిల్లలను కూడా వేధించే కార్యక్రమే వైవి సుబ్బారెడ్డి మా పార్టీకి సంబంధించిన మరో సీనియర్ నాయకుడు ఆయనను ఒకడే కాదు ఆయన కొడుకును కూడా మళ్ళా తీసుకొచ్చే కార్యక్రమం విజయవాడకు సంబంధించి దేవినేన అవినాష్ కృష్ణా జిల్లా అధ్యక్షుడు ఆయనను కూడా చిన్న పిల్లోడను కూడా చూడకుండా ఆయన మీద కూడా కేసులే తలసిల రఘురాం అంబటి రాంబాబు అంబటి మురళి విడదల రజని దళిత ఎమ్మెల్యే చంద్రశేఖర్ బూచేపల్లె శివప్రసాద్ ఉషశ్రీ చరణ్ తోపదుర్తి ప్రకాశ్ రెడ్డి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ మేరుగ నాగార్జున్ దాడిశెట్టి రాజా అబ్బాయి చౌదరి సుధీర్ సతన్పల్ల మన తరఫున పోటీ చేయబోతా ఉన్న క్యాండిడేట్ లేళ్ల అప్పిరెడ్డి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి సిదిరి అప్పల రాజు మరో బీసీ మంత్రి ఉప్పాల రాము ఈ చైర్మన్ ఉప్పాల హారిక హస్బెండ్ మొండితో అరుణ్ మన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ దళితుడు ఈ నాయకులందరి మీద కూడా తప్పుడు కేసులు మా ప్రతాప్ కూడా మా ప్రతాప్ అన్న కూడా ఇక్కడే ఉన్నాడు ప్రతాప్ అన్న కూడా మీద కూడా ఇంకో తప్పుడు కేసులు ఇవి కాక ఇతర నాయకుల మీద ఇతర కార్యకర్తల మీద సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తా ఉన్న అన్యాయాలను ప్రశ్నిస్తా ఉన్న వాళ్ళ మీద కొన్ని వేల సంఖ్యలో కేసులు పెడతా ఉన్నారు హరాస్మెంట్ చేస్తా ఉన్నారు